Hello all, welcome to Aadhan. నేను మీ Anchor Ratna UK నుంచి. ఇవాళ నేను మీ అందరికీ ఐఫోన్లో కొత్త వర్షన్ రిలీజ్ అయింది కదా, iPhone 16, ఆ సిరీస్ చూపించబోతున్నాను. ఇప్పుడు మన దగ్గర యూకేలో ఇవన్నీ డిస్ప్లేలో ఉన్నాయన్నమాట. సో ఇది ఐఫోన్ బేసిక్ వర్షన్ అన్నమాట. ఇది 16 ప్లస్, ఇది ప్రో, iPhone 16 Pro, ఇది iPhone 16 Pro Max. ఇవి కొత్త కలర్స్లో కూడా వచ్చాయి ఈసారి. ఈ రెండు అయితే ప్రస్తుతానికి స్టాక్లో అవైలబుల్గా ఉన్నాయి అందరి దగ్గర. ఇది 16 బేసిక్ వర్షన్, ఇది 16 Pro basic version, ఇదైతే ప్రో మ్యాక్స్, ఇంకా ఇది ప్లస్. ఈ రెండు మాత్రం విడిగా అవైలబిలిటీలో ఇప్పుడప్పుడే లేవు. ఒకవేళ ఇవాళ కనుక మనం ఆర్డర్ చేసినట్టయితే రావడానికి అట్లీస్ట్ 4 to 6 weeks పడుతుంది. ఇది యాపిల్ దగ్గర నుంచి అలా ఉంది, సో మనం ఏం చేయలేము. సో చూస్తున్నాం కదా కొత్త కలర్స్, దీంట్లో ఉన్న ఫీచర్స్ అన్ని గురించి డిస్కస్ చేద్దాము. నాకైతే అమ్మాయిలకి పింక్ బాగా నచ్చుతుంది కదా. యాక్చువల్లీ మనం అనుకుంటాము ఇట్లాగా ఎక్కువ కెమెరాస్ ఉంటేనే దాని పర్ఫార్మెన్స్ బాగుంటుంది, లేకపోతే ఎక్కువ ఫీచర్స్ తీసుకోవచ్చు, ఎక్కువ ఫీచర్స్ ఉంటాయి, పిక్చర్స్ బాగా వస్తాయని అనుకుంటాము. అలా ఏం లేదు. గట్టిగా చూసినట్టయితే అన్ని ఐఫోన్స్లో కూడా పిక్చర్స్ బ్రహ్మాండంగా వస్తాయి. ఇంకా ఈ బేసిక్ ఫోన్స్ తీసుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరైనా బ్లాగర్స్కి వాళ్ళకి ఐఫోన్లో ఉండే అడ్వాంటేజెస్ వేరు కదా, మంచిగా సినిమాటిక్ ఎఫెక్ట్ అది కూడా చాలా బాగా వస్తుంది. ఇందులో అయితే లైట్ వెయిట్లో కూడా ఉంటుంది. ఇంకా షేరింగ్ చాలా ఈజీ, ఎడిటింగ్ చాలా easy. So compare to the previous versions ఇందులో ఉండే డిఫరెన్సెస్ ఏంటో దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. సో ఇప్పుడు మనం ఈ 4 మొబైల్స్లో ఉన్న కంపారిజన్ చూద్దాము. ఇప్పుడు ఫస్ట్గా iPhone 16, ఇది 6.1 ఇంచెస్ డిస్ప్లే, ఇదేమో 16 ప్లస్ 6.7 ఇంచెస్ డిస్ప్లే, అందుకే కొంచెం పెద్దగా ఉంది కదా. ఇది 16 Pro, ఇది 6.3 ఇంచెస్ డిస్ప్లే, ఇది అన్నిటికంటే పెద్దది 16 Pro Max, ఇది 6.9 ఇంచెస్ డిస్ప్లే. సో నెక్స్ట్ దీన్ని చూస్తే ఇది 60 హెడ్స్ రిఫ్రెష్ రేట్ అనమాట, అంటే కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది. ఇది కూడా సేమ్ అంతే. ఇది అన్నిటికంటే, ఈ రెండు అన్నిటికంటే డబుల్. ఇది 120 హెడ్స్ రిఫ్రెష్ రేట్ ఉంది ఈ రెండు. సో నెక్స్ట్ బాడీకి వచ్చినట్టయితే ఈ రెండు అల్యూమినియం డిస్ప్లే డిజైన్ అనమాట ఈ రెండు. ఇవి ఇంకొంచెం లైట్ వెయిట్ లో టైటానియం డిజైన్, కానీ గట్టిగా మాట్లాడితే ఇదే కొంచెం బరువుగా అనిపిస్తుంది, ఇవే కొంచెం లైట్గా అనిపిస్తున్నాయి నాకు. సో చూడాలి మరి.
ఇంకా చిప్కి సంబంధించి ఇదేమో A18 chip, ఈ రెండు A18, ఈ రెండు ఏమో A18 Pro chips అన్నమాట. ఇంకా అన్నిట్లోని కామన్గా యాపిల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, we are in this artificial era. So అన్నిట్లోని artificial intelligence అనేది ఇంక్లూడ్ అయి ఉంది. పైగా ఇది యాపిల్ ప్రొడక్ట్ కాబట్టి this is Apple intelligence అన్నమాట. ఎక్స్ట్రాడినరీ ఫీచర్స్ ఉంటాయి. ఇంతకు ముందర నేను చాలా బేసిక్ వర్షన్ ఫోన్స్ వాడేదాన్ని. ఎప్పుడైతే ఇట్లాగా ప్రీమియం ఫ్లాగ్షిప్ ఫోన్స్ వాడడం యూస్ చేశానో, నా లాస్ట్ ఫోన్ అది, అప్పుడు నాకు అందులో ఉండే అడ్వాంటేజెస్ కని తెలిసినాయి అనమాట. ఏదైనా కాపీ చేసుకోవాలన్నా, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకుని ఏదైనా ట్రాన్స్లేట్ చేయాలన్నా అన్నిటికీ చాలా ఈజీగా అనిపిస్తున్నాయి. సో అందుకని నేను రికమెండ్ చేస్తాను ఈ యాపిల్ ఇంటెలిజెన్స్ని. ఇంకా నెక్స్ట్ కెమెరాకి వస్తే ఇది 12 మెగా పిక్సెల్ అల్ట్రా వైడ్, ఇది కూడా అంతే 12 మెగా పిక్సెల్ అల్ట్రా వైడ్. ఇదేమో 48 మెగా పిక్సెల్, ఇది కూడా 48 mega pixel ultra wide. So pictures, videos fantastic వస్తాయి. ఇంకా ఆప్టికల్ జూమ్, ఈ రెండిట్లో 2x optical Zoom ఉంది. దీంట్లో ఆబ్వియస్లీ కొంచెం ఇంకా హై ఎండ్ మొబైల్స్ కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా కదా, సో వీటిలో 5x optical Zoom ఉంది. ఇంకా అన్నిట్లో కామన్గా ఉండేది వైఫై. ఈ రెండిట్లో అయితే 6E 6E, ఇందులో అయితే వైఫై 7, వైఫై 7. ఇంకా మనకి చాలా ఇంపార్టెంట్ అయింది యాపిల్ బ్యాటరీ లైఫ్. సో దీని బ్యాటరీ లైఫ్ వచ్చి 3561 mAh, ఇదైతే 4000. ప్రోకేమో 3355 mAh, Pro Max ఏమో 4676 mAh. So ఇది తీసుకున్నట్టయితే మనము ఛార్జింగ్ కోసం చూసుకునే పని ఉండదు, బ్రహ్మాండంగా ఉంటాయి. ఇంకా స్టోరేజ్ వర్షన్ మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చే పిక్చర్స్ అన్నీ మనము హై క్వాలిటీ పిక్చర్స్ తీయడం వల్ల ప్రతి పిక్చర్కి ఇంకా వీడియోకి చాలా మెమరీ యూస్ చేస్తున్నాము. సో మన దగ్గర ఉండే ఫోన్స్ కూడా కొంచెం హై స్టోరేజ్ ఉన్న ఫోన్స్ అయితే బాగుంటాయి. సో వీటన్నిటిలోనే 3 వర్షన్స్ ఉన్నాయి. ఒకటి 128, ఒకటి 256, ఒకటి 512. కానీ ఈ రెండిట్లో ఎక్స్ట్రాడినరీగా 256, 512 ఇంకా 1 టెరాబైట్ స్టోరేజ్ ఉన్న కెపాసిటీ ఉన్న ఫోన్స్ ఉన్నాయి. దాని ప్రైసెస్ కూడా అలాగే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇంకా దీని ప్రైస్ చూస్తే డాలర్స్లో అయితే ఇది 799. ఇదైతే అంటే ఇండియాలో అయితే మనకి రఫ్గా ఒక 67,000 అట్లా అవుతుంది. దీనికేమో $900. సో ఇండియాలో రఫ్గా ఒక 75,000 అట్లా ఉంటుంది. ఇది అన్నిటికంటే రెండు లివర్లు అమ్ముకునేలాగా ఉంటాయి ఇవి. కిడ్నీలు కూడా పోయి లివర్ రేంజ్కి ఉన్నాయి. ఇది ఒక $1,000 లా ఉంటుంది యుఎస్లో. ఇండియాలో అయితే మనకి 92,000 అట్లాగా. ఇది అన్నిటికంటే ఎక్స్పెన్సివ్. యుఎస్లో అయితే ఒక $1,200, ఇండియాలో అయితే ఒక 1 lakh rupees అట్లా పడవచ్చు. సో మరి యూకేలో ఎంత ఉంటుంది అంటే కంపేర్ చేస్తే మనకి అన్నిటికంటే తక్కువ ప్రైస్ యుఎస్లో దొరుకుతుంది, సెకండ్ లీస్ట్ దుబాయ్లో దొరుకుతుంది. యూకేలో సెకండ్ లీస్ట్ దుబాయ్లో. యూకేలో యూఎస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ ఇండియా కంటే కొంచెం తక్కువే ఉంటుంది. ఇండియాలో ఆబ్వియస్లీ మీకు తెలిసిందే కదా, కొంచెం రేట్ ఎక్కువ, బట్ ఫీల్ బాగుంటుంది. ఎవరైనా కంటెంట్ క్రియేటర్స్కి వాళ్ళకైతే బాగుంటుంది తప్ప జస్ట్ రెగ్యులర్ పర్పస్లో యూస్ చేసే వాళ్ళకైతే ఏ ఫోన్ అయినా ఒకటేలా అనిపిస్తుందేమో. యునైటెడ్ కింగ్డమ్స్, ఓ ఇది ఇప్పుడే వచ్చింది కదా, కొత్తగా వచ్చింది కదా ఫోన్, కాబట్టి ఇంకా వీళ్ళు ఏం సెటప్ చేయలేదు, సో చూపించడం కుదరట్లేదు. కానీ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. మనకి ప్రాబ్లం ఏంటంటే మంచి కలర్ తీసుకుంటాం కానీ దాన్ని కవర్ అయిపోయేలాగా కేసెస్ వేసేసి కవర్ చేసేస్తూ ఉంటాము. అలా కాదు, ఇక్కడ యూకేలో నేను చాలా అబ్జర్వ్ చేశాను, చాలామంది కవర్స్ లేకుండానే వాడతారు. ఎందుకంటే దాని కలర్, దాని ఒరిజినల్ బ్యూటీ కనిపించకుండా కవర్స్ చేసేస్తే వేస్ట్ అని చెప్పి. సో this is iPhone. మీరేమంటారు, ఐఫోన్ కొనాలంటారా? అసలు ఇప్పుడు ఉండే రేట్లలో మనం ఒక ఐఫోన్ కొనాలంటే 2 కిడ్నీలతో పాటు పక్కనోడి కిడ్నీలు, లంగ్స్ కూడా అమ్మేయాలనుకుంటా, అంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో మీ ఒపీనియన్ ఏంటి, కమెంట్ చేసేయండి.